అన్నా నమస్తేనే. బంగారం కూర్చో.
చెబుతామే, ఏం కావాలా?
కొట్టాలన్నా.
తినే టైంలో వచ్చి నోరు తెరిచి కొట్టాలా అన్నావు. ఎవడైనా కొడదు. ఎవరిని కొట్టాలా?
నిన్నే కొట్టాలన్నా.
తమ్మి మజాక్ చేస్తుండు.
లేదు, నిన్నే కొట్టాలి.
నన్ను కొట్టుడేంద్రా?
ఆడు మా లేడీస్తో ఎక్స్ట్రా చేశాడు.
గాడి మీ లేడీస్ ఎక్స్ట్రా చేస్తుంటే గాడిని కొట్టాలి కానీ నన్ను కొట్టుడేంద్రా? సంబంధం లేకుండా. చేతనైతే గాడిని కొట్టు.
ఆడిని కొడితే బేగంపేట భాష వస్తాడంటనా?
నీకు దమ్ముంటే ఇళ్ళ బేగంపేట భాషాగాడిని కొట్టు బాయ్.
ఆ భాష గాని కొడితే షేక్పేట షరీఫ్ వస్తాడంటనా?
అరే నువ్వు మగాని అయితే ఆ షేక్పేట షరీఫ్ను కొట్టవా.
ఆడిని కొడితే మలక్పేట మల్లేష్ వస్తాడంటనా?
నువ్వు హీరో అయితే వీళ్ళ మలక్పేట మల్లేష్ గారిని కొట్టు.
ఆడిని కొడదామని వచ్చానన్నా.
రే అందరూ నన్ను తేడాగాడంటారు, నువ్వేందిరా తేడా రాజ్యానికి యువరాజులో తయారయ్యావు?
పాపా కొట్టాలన్నా.
పిల్లడివి కథని మాట్లాడుతుంటే కామెడీ చేస్తావేంట్రా? పైలోన్స్! ఈళ్ళు నా పోతులు, దమ్ముంటే ఏళ్లను కొట్టు.
అమ్మో నేను కొట్టనన్నా.
ఏ భయమా?
వాళ్ళు కొట్టాక కూడా నిన్నే కొట్టాలి. నేను నిన్నే కొడతాను మళ్ళు.
రేయ్, నేను తినేలోపు మీరందరూ కలిసి తినేయండి.
సింహం సైలెంట్ గా ఉన్నంత వరకే. వన్స్ అది వైలెన్స్ లోకి దిగాక తర్వాత
ఏంటి సగం చెప్పి ఆలోచిస్తున్నావు? పూర్తి చేయి.
అసలు నీ ముఖానికి సగం వార్నింగే ఎందుకు వేస్ట్ చేశానా అని ఆలోచిస్తున్నాను. మలో వెళ్ళరానా?
వెళ్ళు, మళ్ళీ రాకు.
రే అరుస్తున్నావేంట్రా?
బయలుదేరు.
అమ్మడో, ఆ మిథున్ చక్రవర్తి ఏడి? జంపా? ఓకే నడు.
హలో హలో, మిమ్మల్ని. వాళ్ళెవరో ఏడిపిస్తే వీళ్ళని ఎందుకు కొట్టారు?
మనకి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయికి ప్రాబ్లం వస్తే ఆ ప్రాబ్లం మళ్ళీ రానియకుండా చేయాలి.
ఇంట్రెస్టా?
పేరేంటి?
ప్రణవి.
పాప Pranavi, I love you so much.
పేరు అడిగి లవ్ చేస్తున్నా అని చెప్తారా ఎవరైనా?
పెళ్లి చూపుల్లో అయితే అప్పుడే పేరు అడిగి వెంటనే పెళ్లి చేసుకుంటారు. మే I love you చెప్పకూడదా? ఎందుకు కన్సిడర్ చేయాలని నువ్వు ఫీల్ అవుతున్నావు కాబట్టి నా గురించి చెప్తున్నా. నా పేరు స్వామి. ఆ మధ్య ఉద్యోగం ఉండేది, ఈ మధ్య దొబ్బింది. నేను పెద్ద పతివ్రతనని చెప్పను కానీ పర్లేదు, కొంచెం మంచోడిని. అందరి అబ్బాయిలాగా నేను ఇంతవరకు ఎవ్వరిని లవ్ చేయలేదు. ఫస్ట్ టైం నిన్ను చూశాకే వేణులు మోగాయని మాత్రం చెప్పను. 3 ఏళ్ళ క్రితం ఒక అమ్మాయిని గట్టిగా లవ్ చేశాను. ఆ అమ్మాయి నాకంటే గట్టిగా ఉన్నట్టు పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. Bad luck. నాకు పెద్దగా బ్యాడ్ హ్యాబిట్స్ ఏం లేవు. ఎప్పుడో రాత్రి అయినప్పుడు 2 పెగ్గలు, ఆ 2 ఒంటరిగా ఫీల్ అవ్వకుండా 2 సిగరెట్లు. నీకైనా అలవాటు ఉందా?
చిచి.
అమ్మయ్యా, బతికించావు.
అమ్మా,
ఇకపోతే 1800 స్క్వేర్ ఫీట్ ఇల్లు, 21 inches TV, single door fridge, 2 wheeler బండి. ఇది నీ అత్తారిల్లు.
అప్పుడే అత్తారింటి దాకా వెళ్ళిపోయావా?
అప్పుడే అత్తారింటి దాకా ఏంటి? రేపు మనకి ఇద్దరు పిల్లలు పుట్టాక, నేను నడుము మీద 2 మడతలు పడ్డాక, నేను పొద్దునే లేపి జాగింగ్ పంపాలా వాకింగ్ పంపాలా అని ఆలోచించేదాకా వెళ్ళిపోయాను. కాబట్టి నువ్వు బాగా ఆలోచించి పెళ్ళి ఎప్పుడు చేసుకుందాం డెసిషన్ మా చెల్లికి చెప్పు, సరేనా బంగారం? తొందరగా మీ ఇంటికి వెళ్ళిపోయి వెంటనే మా ఇంటికి వచ్చాయి. ఓ ఎక్కువ చించేయకు, చిప్పు దొబ్బుద్ది. గోకుంది చాలు, ఇంటికెళ్ళు.
మిమ్మల్ని కలవడం ఇన్ని రోజులకు కుదిరింది. మొన్న చాలా బాగా మాట్లాడారు. మీరు స్టెప్ బై స్టెప్ పైకి వచ్చారు. కానీ నేను మీలా కాదు, షార్ట్ కట్లో ఎదగాలనుకుంటాను. ప్రతిసారి మెట్టు మెట్టు కట్టుకుంటూ రాలేం కదా. అందుకే కమింగ్ 5 ఇయర్స్లో ఏ కంపెనీ టాప్లో ఉంటుందో వాటిని ఆక్యుపై చేసుకుంటున్నాను. మీ కంపెనీని ఆక్యుపై చేసుకోవాలి అన్న ఆలోచన నాకెప్పుడు రాలేదు. ఎప్పుడైతే 2 నెలల్లో మీరు చనిపోతున్నారన్నారో, ఒకవేళ నాకేదైనా నచ్చితే అవతలి వాళ్ళకి 4 ఆప్షన్స్ ఉంటాయి. 1, అడిగింది ఇస్తే దానం. 2, అడిగింది ఇచ్చి తీసుకుంటే వ్యాపారం. 3, కొట్టి లాక్కుంటే దౌర్జన్యం. 4, చంపి ఆక్రమించుకుంటే రాజకీయం. అదే అడవినీతి.
తెలివైన వాళ్ళు మొదటి రెండు ఆప్షన్స్ దగ్గరే సెటిల్ చేసుకుంటారు. So let's come back to first option. నాకు ఈ కంపెనీ కావాలి. ఈ కంపెనీ కొనడానికి నేనిచ్చే offer. Hey, I don't think this is a bad number.
I'm not for sale.
అడవిలో సింహానికి ఒకే రూల్ ఉంటుంది. If lion is hungry, it hunts. సింహానికి ఆకలిస్తే అది వేటాడుతుంది. I'm hungry. మిగతా రెండు ఆప్షన్స్ ఫేస్ చేయడానికి రెడీగా ఉండండి. మొన్న మీరు ఒక మాట అన్నారు, I'm living successfully, I want to die successfully అని. అవునా? You might be living successfully, but you are not going to die successfully. రెండింటికి మధ్యలో నేనున్నాను. కలుద్దాం.
ఈ విషయం ఆనంద్కి తెలియకూడదు. ఈ గొడవల్లోకి వాడు రావడం నాకు ఇష్టం లేదు.
ఎక్కడికి రా రెడీ అవుతున్నావు?
నాన్న బయటికి తీసుకెళ్తా, రెడీ అయి ఉండమన్నాడు.
ఓ,
నీకు విషయం చెప్పాలి, పదా.
ఏంటి?
రా చెప్తా.
ఏంటి?
నిన్న నాకు ఒకడు ప్రపోజ్ చేశాడు.
అల్లుడు హ్యాండ్సమా యావరేజా?
హ్యాండ్సమే.
అల్లుడు సాఫ్టా రిబెలా?
రెబలే.
అల్లుడు లేతా ముదురా?
ముదురే.
అల్లుడు సెటిల్డా స్ట్రగ్లరా?
తెలీదు. అయినా అల్లుడు అంటావేంటి?
ఈ క్వశ్చన్ నేను ఫస్ట్ క్వశ్చన్ అడిగినప్పుడు అడగాలి, కానీ ఇప్పుడు కాదు. నువ్వు ఫిక్స్ అయ్యావని నాకు అర్థమైంది. తను సెటిల్డ్ అయితే ఈ పెళ్లి సెటిల్డ్, స్ట్రగ్లర్ అయితే మీ నాన్న చచ్చినా ఒప్పుకోడు. అవసరమైతే చంపేస్తాడు కానీ ఒప్పుకోడు.
మా నాన్న మరీ అంత విలనేం కాదమ్మా.
ఆహా, 25 ఏళ్ల కాపురం చేసిన నాకేం నువ్వు ఇది చెప్పాలి మీ నాన్న హీరోయిజం గురించి, విలనిజం గురించి.
అమ్మా ప్రణవి,
వెళ్ళు, పిలుస్తున్నారు.
ఏమ్మా వెళ్దామా? మహాలక్ష్మిలాగా ఉన్నావు, అంతా నా పోలికే.
మహాలక్ష్మిలా ఉందా మీ పోలికతో ఉందా? ఏదో ఒకటి చెప్పండి, అమ్మాయిని కన్ఫ్యూజ్ చేయకండి.
రేయ్, డ్రైవర్ డ్రైవర్ లాగుంటావు.
ఓనర్వి ఓనర్లా ఉంటారు సార్ మీరు, అందుకే మీరంటే నాకు ఇష్టం. వెళ్దామా?
నాన్న ఎక్కడికి వెళ్తున్నా నాన్న?
సర్ప్రైజ్. పద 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 పద, వెళ్దాం పద పద పద.
ఏదో ఒక రోజు ఆవిడ కూడా సర్ప్రైజ్ అంటది, దరిద్రం వదిలిపోద్ది.
నాన్న ఎక్కడ తీసుకొచ్చారు?
నీకు పెళ్లి చూపులు. ఒక ఎక్స్ట్రాడినరీ అబ్బాయిని చూసి నీకు ఫైనలైజ్ చేశాను, నీతో మాట్లాడతానంటే తీసుకొచ్చాను.
నాన్న నాకు మాట చెప్పకుండా
సర్ప్రైజ్లు చెప్తారా?
ఇలాగే మీ అమ్మాయి ఒకరిని తీసుకొచ్చి సర్ప్రైజ్ అంటే మీరు ఊరుకుంటారా?
నువ్వు వచ్చాక కలిసి వచ్చిందన్న ఒకే విషయానికి నిన్ను వదిలేస్తున్నాను.
ఎక్కడ నేను వదిలేస్తే మీరు సన్యాసుల్లో కలుస్తారన్న ఒకే ఒక్క రీజన్తో నేను భరిస్తున్నా.
నరికేస్తాను.
ఆడికి చెప్పండి, భయపడతాడు.
ఛీ! పో, పోయి కారు నాకు చెప్పా.
నువ్వు రోడ్డు మీద కూర్చోకుండా చూసుకో.
రే, నువ్వు ఎలాంటో ఇష్టపడతావు నాకు తెలీదా? నీ మనసు నాకు తెలుసురా. అబ్బాయిని చూశాక అప్పుడు నువ్వు మాట్లాడు. దా, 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 దా. అడుగు.